లోకంలో ఉండేటువంటి వ్యక్తి జీవితం, నా జీవితము పాపమైన పాపమయమై ఉంది. I am with sin filled. నా లోపల పాపం ఉంది, నాకు తెలియకుండా కూడా నాలో ఉంది. నేను చెయ్యాలనుకున్న మంచివి చేయలేక చెడ్డవి చేస్తున్నానంటే నా లోపల తేడా ఉంది అన్న విషయాన్ని నువ్వు గుర్తించాలి. రెండవది, నాకు కూడా దేవుని యొక్క అభిషేకము నా జీవితం అంతటికి కావాలి అనే కాంక్ష నీలో ఉండాలి. The desire, ఆశ ఉండాలి, ఆపేక్ష ఉండాలి. నేను కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి అనేదానికి. ఈ ఆశకు ఆపేక్షకు మూడు సంవత్సరాల పిల్లవాడి దగ్గర నుంచి, అంటే మాటలు వచ్చిన పిల్లవాడి దగ్గర నుంచి రేపు చచ్చిపోయే తొంభై తొమ్మిదో నూట పదో సంవత్సరాల వయసు వరకు కావాలి. There is no age limit for Holy Spirit. కలిగి ఉండాలి. మూడోది, ఈ పాపపు జీవితపు పరిస్థితి వాక్యము దగ్గరికి వచ్చిన తర్వాత ఒప్పుకోవడం ప్రారంభించాలి. ఎస్, ఈ వర్డ్ ప్రకారం నేను లేను, ఈ వాక్యపు వెలుగులో నేను లేను, ఈ వాక్యపు పద్ధతి నాకు తేడాగా ఉంది, ఈ వాక్యానుసారము నేను ఉండటం లేదని నీకేం కావాలి? నీ లోపల ఓపెన్ అవ్వాలి, తెలియాలి. ఎప్పుడైతే ఆ వాక్యపు వెలుగులో ఒప్పుకోవడం ప్రారంభిస్తాడో దేవుని మాట ఏం చెప్తుందంటే, విడిచిపెట్టగలవా అని అడుగుద్ది. ఒప్పుకుంటే సరిపోదు, ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఒప్పుకోండి, విడిచిపెట్టమన్నాడు. ఎప్పుడైతే నువ్వు విడిచిపెట్టడానికి దేవునికి ఇష్టాన్ని చూపించాలి, తేటగా రుజువుగా చెప్పాలి. ఎస్, నాకు ఇది అక్కర్లేదు, నాకు తీసే, నేను ఒప్పుకుంటాను, నాకు ఇవ్వు ప్రభువా అని నీ హృదయాన్ని ప్రేరేపించాలి. ఇక్కడ చాలా మంది ఏంటంటే ఒప్పుకుంటారు, విడిచిపెట్టరు. ఎప్పుడు వరకు ఒప్పుకుంటారు? ఈ రోజంతా ఒప్పుకుంటారు, మళ్ళీ రేపేం చేస్తారు? ఆ ఒప్పుకున్న ఒట్టుని తీసి బట్టు గట్టును పెట్టి మళ్ళీ రెగ్యులర్గా చేసుకుని మళ్ళీ రాత్రి అంతా ఒప్పుకుంటారు. దయచేసి మొదట్లో కొంచెం అలా జరిగినా దాన్ని వెనకాడికి వేయకండి. తిరిగి అదే పని చేయండి, అదే పని చేయండి. ఒక వంద సార్లు చేసేటికి సిగ్గు వచ్చేస్తుంది నీకే. హే, ప్రతిరోజు ఒప్పుకోవడం, విడిచిపెట్టడం, ఒప్పుకోవడం, విడిచిపెట్టడం, మళ్ళీ వచ్చి చేయడం, చిచ్చే ఎన్నిసార్లు అని. ఆ క్షణము నీ హృదయం దుఃఖం కలిగిన వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు. నీకే మనసు మారుద్ది, మారు మనసు వస్తుంది, దేవుని ఆత్మచేత నింపుదల వచ్చేస్తుంది. అంతేగాని డిస్కరేజ్ చేయకండి, నువ్వు చేస్తున్న తప్పు అని విమర్శించకండి. Let them be కొద్ది కాలం పాటు. తర్వాత ఎప్పుడైతే నీ జీవితంలో నూతనమైన స్వభావము అనే అనుభవానికి నువ్వు రావాలి, ఎ న్యూ ఫిల్డ్, క్రొత్తగా నీకేమవుద్దో తెలుసా? పాప భారం పోద్దండి. ముందు ఆ రిలాక్స్ అవుతావు, అమ్మయ్యా ఏంటో నాకు తెలియని దేవుని శక్తి చేత నింపబడ్డాను అన్న ఆ ఫీల్ నీ హృదయంలోకి వచ్చిన వెంటనే అప్పుడు దేవుడు నీలో పనిచేయటం ప్రారంభిస్తాడు. అయితే అప్పుడు ఏం జరుగుద్ది? బాహ్య సంబంధమైన ఇతర సంబంధమైన సెల్ఫ్ రిలేటెడ్ సిన్స్ అన్నిటినీ కూడా దూరం చేసుకుంటాం. ఇంటర్నల్లీ ఇండివిజువల్ సిన్స్ అన్నీ దూరం అవుతూ ఉంటాయి. తెలిసిపోద్ది, అమ్మో ఈ తప్పు, ఇది నేను చూడకూడదు చూస్తున్నాను, చేయకూడదు చేస్తున్నాను, వినకూడదు వింటున్నాను, కూర్చోకూడదు కూర్చున్నాను, వెళ్ళకూడదు వెళ్తున్నాను, ముట్టుకోకూడదు ముట్టుకుంటున్నాను, దాన్ని దాన్ని చూడకూడదు అన్న విషయం తర్వాత నేను ఇంకో పని చేస్తున్నాను, అమ్మో మనసులో గుర్తుంచుకుంటున్నానేమో చేయకూడదని ఇంటర్నల్లీ రిఫర్మేషన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అయితే ఈ లోపల ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో బాహ్యమైన స్వచ్ఛ భారత్ కూడా స్టార్ట్ అయిపోద్ది.